ఎక్కడ పోయి ఆడికి పోతాం, పోలేము మేము.
పెన్షన్ వచ్చిందా ఈ మంత్? ఇంటికి తెచ్చిలేదా వాలంటీర్?
రాలే.
ఎందుకు?
3 రోజులకు తెరిస్తారంట. అది ఎక్కడ సచివాలయం పోయి ఇస్తారంట. సచివాలయం ఎక్కడ మాకు ఇక్కడ లేదు. అది మాకు అక్కడ ఆటోలు లేవు, ఏం లేవు. మా గతి ఏం కావాలి?
ఇంతకుముందు ఎట్లా వచ్చేది? ఇంతకుముందు ఇంటి దగ్గరికి వచ్చేదా?
నానా?
ఇంతకుముందు ఎలా వచ్చేది?
ఇంటికి వచ్చి ఇచ్చిపోతారు మహానుభావులు.
పింఛను ఇంటికాడికి తెచ్చి ఇస్తుండా ఈ వాలంటీర్లు. ఈ చంద్రబాబు నాయుడు ఏదో కేసు పెట్టి ఇంకా పింఛను లేకుండా చేసినారు. మరి మేము యాడికి పోవాలా ఇంకా మళ్ళీ పింఛను తెచ్చుకోవడానికి? చంద్రబాబు నాయుడు ఎక్కడ పుట్టినాడో ఏం కథో అర్థమే కాలే. ఈ వచ్చి లక్షణంగా పింఛన్లు ఇస్తుండే, లక్షణంగా పొద్దున్నే వచ్చి 8 గంటలకి 7 గంటలకి వచ్చి పింఛన్లు ఇస్తుండే. ఇంకా మళ్ళీ ఇంకా ఆ మున్సిపాలిటీ కాడ తిరగాలా, లేకపోతే ఈ చంద్రబాబు తెచ్చిస్తాడా ఎట్టట? ఏం చెప్పాలా, ఏం దేవుడా అని లక్షణంగా పింఛన్లు వస్తుండే. ఇప్పుడు ఒకటో తారీఖు అంటే మేము ఏదో ఆసుపత్రికి ఏమైనా మందులు తేడానికి పోతుంటిమి. పింఛన్లు వేయకూడదు, అవి వేయకూడదు అని ఏం బా ఇది పద్ధతేనా?